అనంత్ అంబానీ అలాగే రాధికా మెహతా రిసెప్షన్ అయితే పూర్తిగా అయిపోయింది. అయితే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇంక వాళ్ళ ప్రోగ్రామ్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. పెళ్ళి, పెళ్లి తర్వాత మంగళోత్సవ్, తర్వాత శుభ ఆశీర్వాద్, రిసెప్షన్, ఇంకా గృహశాంతి. ఒకటి ఏంటండి అసలు ప్రతి నిమిషం వాళ్ళకొక ఎంజాయ్మెంట్ అనే చెప్పొచ్చు. అయితే ఇక్కడ అనంత్ అంబానీ అలాగే రాధికా మర్చెంట్ ఒక రిసెప్షన్లో పెద్ద కోడలు శ్లోకా మెహతా చేసిన పనికి అంబానీ కుటుంబం తలపట్టుకుంది. అది ఏంటి అంటే ఆ అంబానీ కుటుంబంలో మొత్తం రిసెప్షన్కి సంబంధించిన కార్యక్రమం జరుగుతుంటే శ్లోకా మెహతా ముందు సీట్లో కూర్చుని నిద్రపోతూ ఉండడం కనిపించింది. అయితే వెంటనే తన భర్త అంటే అనంత్ అంబానీ ఆ అన్నయ్య ఆకాష్ అంబానీ ఇట్లాగా భుజంతో తడితే నిద్ర లేచి నిద్రను ఆపుకుంటూ చాలా కష్టపడింది. ఇది కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో అందరూ కూడా షాక్ అయిపోయారనమాట. ఎందుకనంటే ప్రముఖులు సైతం అక్కడికి వచ్చి పెద్దగా డ్యాన్సులు వేస్తూ రచ్చరచ్చ చేస్తుంటే తోటి కోడల దానికి జరుగుతోంది, మరిదికి సంబంధించిన రిసెప్షన్ జరుగుతున్నప్పుడు శ్లోకా మెహతా అలా నిద్రపోవటాన్ని ఎవరూ కూడా పెద్దగా హర్షించలేదు. పైగా ఇది చేయడం తప్పు కదా అంటూ ఖండించడం మొదలుపెట్టారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.